Hello friends, welcome back to our channel. Indian S U V car మార్కెట్లలో హ్యుందాయ్ క్రెటా కారు ఆధిపత్యానికి తిరుగులేదు. ఎందుకంటే ప్రస్తుతం దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న మిడ్ సైజ్ ఎస్యూవీ కార్లలో హ్యుందాయ్ క్రెటానే అన్నింటికంటే ముందుంటుంది. అయితే ఒకవేళ మీరు క్రెటా బడ్జెట్లోనే ఎస్యూవీ ఫీల్తో సెవెన్ సీట్ల కారు కొనుగోలు చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లయితే ఇది మీ బెస్ట్ ఆప్షన్. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టొయోటా కంపెనీ ఇటీవల లాంచ్ చేసిన Toyota Innova Hycross M P V car ఫీచర్ల పరంగా ఇతర ఏ ఎస్యూవీ కార్ల కంటే అస్సలు తక్కువేమీ కాదు. అన్నట్టు కేవలం యాభై వేలతో టయోటా ఇన్నోవా హై క్రాస్ కారును మీరు బుక్ చేసుకోవచ్చు. Hyundai Creta top model car పద్దెనిమిది పాయింట్ ఆరు ఎనిమిది లక్షలుగా, Toyota Innova Hycross car base variant ధర పద్దెనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల నుంచి ప్రారంభమవుతుంది. వాస్తవానికి ఈ కారు ఎంపీవీ కారు అయినప్పటికీ టయోటా కంపెనీ ఈ కారుకు ఎస్యూవీ లుక్లో డిజైన్ చేసింది. దీంతో ఇది బేస్ మోడల్ అయినప్పటికీ లుక్స్ పరంగా అనేక ఇతర కాంపాక్ట్ ఎస్యూవీలకు కూడా గట్టి పోటీనైతే ఇస్తోంది. హ్యుందై క్రెటాతో పాటు Mahindra X U V seven double O, Hyundai Alcazar, Tata Safari, M G Hector plus, Kia Carnival వంటి భారీ ఎస్యూవీ వాహనాలతో టయోటా ఇన్నోవా హైక్రాస్ వాహనం పోటీ పడుతోంది. టయోటా ఇన్నోవా హైక్రాస్ మొత్తం ఐదు రకాల వేరియంట్స్లో అందుబాటులో ఉంటుంది. అందులో ఒకటి జీ, రెండు జిఎక్స్, మూడోది విఎక్స్, నాలుగోది జెడ్ఎక్స్ కాగా ఇక ఐదో వేరియంట్ జెడ్ఎక్స్ఓ ఉన్నాయి. టయోటా ఇన్నోవా హై క్రాస్ కార్లో ఏడు లేదా ఎనిమిది సీట్ల లేఅవుట్ ఎంచుకోవచ్చు. బేస్ మోడల్లో రెండు పాయింట్ సున్నా లీటర్ పెట్రోల్ ఇంజన్తో తయారైన Toyota Innova one seventy two H P power produce చేస్తోంది. ఇరవై మూడు కిలోమీటర్ల కంటే ఎక్కువ మైలేజ్ ఈ Toyota Innova high cross car సొంతం. Toyota Innova high cross G ఫీచర్లు ఈ విధంగా ఉన్నాయి. L E D head lamps, sixteen inches steel wheels, black fabric upholstery, four speaker audio system, dual front air బ్యాగ్స్ను, vehicle stability control, hill hold assist, analog speedometer, four point two inches M I D display ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.